ప్రకాశం జిల్లా పెద్ద ధోరణాల్లో డాక్టర్ శ్యాంప్రసాద్ ముఖర్జీ చిత్రపటానికి పోలమాలలు వేసి నివాళులర్పించారు డాక్టర్ శ్యాంప్రసాద్ ముఖర్జీ ఎనభై ఒకటో వర్ధన్ సందర్భంగా డోర్నాల్లో భారతీయ జనతా పార్టీ మండల అధ్యక్షుడు సురవరం కంటి వీరారెడ్డి ఆధ్వర్యంలో స్థానిక సదనం నందు ముఖర్జీ చిత్రపటానికి పోలమారలు వేసి నివాళులు అర్పించారు ఆయన చేసిన సేవలను వారు కొనియాడారు ఈ కార్యక్రమంలో జిల్లా మైనార్టీ మోర్చా అధ్యక్షుడు సయ్యద్ ఖాసిం పీరా మండల కిసాన్ మోర్చా అధ్యక్షుడు అంబటి అల్లూరెడ్డి తదితరులు పాల్గొన్నారు డాక్టర్ శ్యాంప్రకాష్ ముఖర్జీ గారి ఎనభై ఒకటవ వర్ధంతి దోనాల మండల కేంద్రంలో మా పెద్దలు సయద్ కాశీపిరా గారు జిల్లా మైనార్టీ పార్టీ అధ్యక్షులు అంబటి అల్లూరెడ్డి గారు కిసాన్ మోర్చా మండల పార్టీ అధ్యక్షులు మండల పార్టీ ఉపాధ్యక్షులు ఎన్న లక్ష్మిరెడ్డి గారు ఓబీసీ మండల పార్టీ అధ్యక్షులు శ్రీను తదితరులు ఈరోజు శ్యాంప్రకాష్ ముఖర్జీ గారికి ఘనమైన నివాళి అర్పించడం జరిగినది ఈరోజు భారతదేశంలో ఆయన ఒక దేశభక్తుడు భారతదేశానికి ఆయన స్వార్థ రాజకీయాలు పార్టీ సైద్ధాంతిక సిద్ధాంతాలకు ఆ రోజులలో కూడా శ్యాంప్రకాష్ ముఖర్జీ గారు ఈ భారతదేశానికి ఎంతో సేవలు అందించిన వ్యక్తి ఆ వ్యక్తి ఈరోజు మన మధ్యన లేని లోటు ఎంతో అగమగోచమైన జనము ఎందుకంటే ఆ రోజు చీకటి రోజులలో కూడా భారతదేశానికి మెరుపులు ఎలుగు దిద్దిన వ్యక్తి శ్యామ్ ప్రకాష్ ముఖర్జీ గారు అలాంటి వ్యక్తి జనసంఘు పార్టీలో స్థాపించి ఆ పార్టీని బలోపేతంగా చేసిన వ్యక్తి హైకోర్టు న్యాయవాదిగా రాజకీయాలు రాణించిన వ్యక్తి డాక్టర్ శ్యామ్ప్రకాష్ ముఖర్జీ గారు అలాంటి వ్యక్తికి మేము ఈరోజు మా మండల కేంద్రంలో ఆయనకు ఘనమైన నియవాళు అర్పించడం జరిగినది ఈ యొక్క అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా యొక్క యొక్క ధన్యవాదాలు